హలో హలో ఎవరు హలో నమస్తే సార్ నమస్తే అండి చెప్పండి ఎవరు అదే నేను ఆంధ్ర నుంచి ఫోన్ చేస్తున్నాను సార్ చెప్పండి సార్ నాకు చదువు రాదు గ్లామం ఇచ్చిన కాదు మీ దగ్గర డిస్టబెన్స్ వస్తుందండి బాగా క్రిస్టియన్ లేదు అంటారు అని చెప్పని మీరు అవి పెడుతున్నారు కదా సార్ అది ఎందుకు సార్ ఒకరికొకరు అన్నలదమ్ములు వాళ్ళు ఉన్నాం కదా హిందూస్ క్రిస్టియన్స్ ప్రతి దగ్గర పనులు చేసే దగ్గర దగ్గర పని చేసే ఆఫీసుల దగ్గర గానీ పనులు కాడ గాని కలిసి మెలిసి ఉంటున్నాం కదా మీ క్రిస్టియన్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా మీకు సరే ఒక పని చేయండి సార్ మీరు మీ ఇంటికి ఇప్పుడు గణపతి అయిపోయింది కదా నెక్స్ట్ దసరాలు జరుగుతున్నాయి కదా దసరాకి పూజ చేసి అమ్మవారికి నైవేద్యం పెడితే ఆ ప్రసాదం వాళ్ళకి పెట్టండి వాళ్ళు గనక తిన్నారనుకోండి మీరు చెప్పినట్టు నేను కూడా ఒప్పుకుంటా అదే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏసుగు పూజ చేస్తే తింటారా తినరా మీరు ఎవరు సార్ వాళ్ళు తింటే మేము తింటాం వీళ్ళు తింటారా వాళ్ళు వాళ్ళు తింటారా తినరా అని అడుగుతున్నాను మిమ్మల్ని వాళ్ళ వాళ్ళు కొంతమంది తినరు సార్ ఎందుకని ఎందుకని అంటే ఆసాములు ఉంటారు కదా ఆసాములు కాదండి మీ క్లోజ్ ఫ్రెండే ఉన్నాడు మీ చుట్టాలు ఆయన ఉన్నాడు ఇది నా దేవుడికి ఇప్పుడే నైవేద్యం పెట్టుకొని వచ్చాను ప్రసాదం తినయ్యా అనండి క్రిస్టియన్ ఎప్పుడు ప్రసాదం తిండు ఫస్ట్ పాయింట్ రెండోది వచ్చేసి ఏమయ్యా మా వినాయకుడు దండం పెట్టుకోవా అని చెప్పండి ఏ క్రిస్టియన్ దండం పెట్టుకోడు ఎట్లా సార్ చెప్పేది చెప్పేదండి మీరు అనుకోండి రా మా చర్చికి వెళ్దాం రా అంటే మీరు వెళ్తారా వెళ్ళరా వెళ్తాం వెళ్తారా కాసేపు కూర్చోయే మా పార్శ్వ నాలుగు మాటలు చదువుతాడంటే వింటారా ఏంట్రా మీ ఫ్రెండ్స్ లో ఎవడైనా గుడికి వచ్చేసి అక్కడ కూర్చొని ప్రసాదం తింటే అప్పుడు మీరు చెప్పినట్టు అందరూ మంచి వాళ్ళు అందరు దేవుళ్ళు సమానం అని చెప్పి నేను ఒప్పుకుంటాను మీ ఇష్టం మీరు ఎవరినైనా ట్రై చేయండి క్రిస్టియన్స్ మొత్తంలో మీకు తెలిసిన వాడు ఎవడైనా ఉంటే వాడు మీ ఇంటికి వచ్చి ప్రసాదం తిని గుడికి వస్తే చాలండి కాదండి ఇప్పుడు మనం వెళ్తున్నప్పుడు వాళ్ళు రావడానికి ఇబ్బంది ఏంటి తప్పు కదండి అది ఇప్పుడు మీరు నేను ఇద్దరం సమానం అండి మీరు ఇద్దరు అన్నదమ్ములం నువ్వు మా ఇంటికి వచ్చి భోజనం చేయవచ్చు కానీ నేను మీ ఇంటికి వచ్చి భోజనం చేయను అన్నాను అనుకోండి అప్పుడు దాని అర్థం ఏంటి నువ్వు మా ఇంటికి రా మా ఇంట్లో దీను కానీ నీ కొంపకం నేను రానంట రాకపోతే సార్ అంతా అసలు కులాలే కులాలు కాదండి మతాలు ఉన్నాయి కదా మరి ఇప్పుడు అన్ని మతాలు సమానం అన్నప్పుడు మరి అందరూ సమానంగా ఉండాలి కదా నేను చెప్తాను సమానంగా ఉండాలా చర్చి చర్చిలో ఏం చెప్తారో తెలుసా అండి చర్చిలో ఏం చెప్తారంటే హిందూ దేవుళ్ళందరూ సైతాన్లు రాళ్ళు రప్పలు హిందూ దేవుళ్ళని పూజిస్తే మీ అంద మీ అందరూ నరకానికి వెళ్ళిపోతారు అని చెప్తాడు హిందూ ప్రసాదాలు హిందువులు ప్రసాదాలు తినద్దు అని చెప్తుంటారు మన గుళ్ళో ఎక్కడైనా సరే మసీద్ మసీద్కి వెళ్ళొద్దని కాని చర్చికి వెళ్ళొద్దు కానీ గుళ్ళు పూజారులు ఎప్పుడని చెప్పారు అసలు అదే సార్ అదైతే నేను తప్పే సార్ మరి వాళ్ళు తప్పులు చేస్తున్నప్పుడు వాళ్ళు రాళ్ళు వేస్తుంటే మనం చూస్తూ పూలు వేసుకోవటం కరెక్ట్ కాదు కదండి ఇప్పుడు లో అన్ని బూతులేనండి అంత సెక్సే ఉంది అవన్నీ వదిలేసి మా దేవుడు గొప్పడు మిగతా దేవుడు రాళ్ళు రప్పులు సైతాన్లు వాళ్ళు నరకానికి పోతారని చెప్పడం అది ఎంత మూడు కరెక్ట్ అంటారు సార్ కరెక్ట్ లేదు సార్ ఇప్పుడు కాలం నుంచి హిందూస్ ధర్మం వస్తుంది క్రిస్టియన్స్ వస్తుంది క్రిస్టియన్ ధర్మం కాదు సార్ అది క్రిస్టియన్ మతం హిందూ హిందూ ధర్మం అండి ధర్మం అంటే తెలుసా కాదండి అసలు ఫస్ట్ మీరు చదువుకోలేదు అన్నారు నేను చెప్పేది ఏనండి చదువుకోలేదు క్రిస్టియన్ మతం హిందూది వచ్చేసి ధర్మం అదేంటండి మతానికి ధర్మానికి తేడా అనొచ్చు మతం అంటే మతి నుంచి పుట్టింది అంటే వాడు ఇది ఇది నేను చేయాలి ఈ మతాన్ని ఇలా సృష్టించాలని చెప్పి వాడు సృష్టించాడు మతాన్ని ధర్మం అది కాదు మంతా కూడా ప్రకృతికి దగ్గరగా ప్రకృతితో ఉన్న ధర్మం మంది మనం ఎలా పెళ్లి చేసుకోవాలి ఎలా పిల్ల ఎలా పిల్లల్ని పెంచాలి ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి నువ్వు ఎలా చచ్చిపోయేటప్పుడు నీ దినాలు ఎలా చేయాలి పెద్ద మనిషి అయినప్పుడు కార్యక్రమాలు ఎలా చేయాలి పెళ్లిలు ఎలా చేయాలి శార్థాలు ఎలా చేయాలి అన్ని మొత్తం చెప్పారు మనకి అవునా మనిషి పుట్టిన దగ్గర నుంచి వచ్చేదాకా తల్లిదండ్రులు గౌరవ ఎలా గౌరవించాలి ఎలా వాళ్ళకి ఎలా కర్మకాండలు చేయాలి మొత్తం చెప్పారు అవును కదా అన్నది చెప్పారు సార్ ఆ ధర్మం అది అది ధర్మం కాబట్టి అందరూ పాటిస్తున్నారు ఓకే అంటున్నాను కానీ వాళ్ళ మతంలో దేవుడు తప్ప గోడి స్థానం లేదు అక్కడ తల్లిదండ్రికి కూడా స్థానం లేదు అక్కడ మనం అలా కదా ఫస్ట్ తల్లి తండ్రి గురువు దైవం అంది లాస్ట్ సార్ అందుకని మన ధర్మం అన్నారండి వాళ్ళది మతం అన్నారు తెలుసుకోండి సార్ మీరు కూడా వాళ్ళతో స్నేహంగా ఉండి చూడండి వాళ్ళలో ఎంత కుట్ర కుతంత్రాలుంటే మీరు గమనించండి అదే సార్ కుట్రలుంటే ఎల్లకాలం అయ్యే పనికిరావు కదా సార్ అందుకే కదండి ఇప్పుడు నా బోట అడ్డం తిరుగుతుంది ఎందుకు తిరుగుతున్నారు మా దేవుళ్ళు రాళ్ళు రప్పాలంటున్నాం మరి నీ దేవుల్లో గొప్పతనం ఏదో ప్రశ్నించమని చెప్పి మేము అడుగుతున్నాం ఇప్పుడు అదే సార్ ఇప్పుడు ఎప్పుడో మనకు తెలీదు అప్పటి నుంచి వస్తున్నప్పుడు మనం ప్రశ్నించడానికి మనం ఎవరు అసలు ఎంత మాత్రం పొలం అంటే రాళ్ళూ రప్పలు అంటే మనం చూస్తూ ఊరుకోలేం కదా సార్ అందుకే నేను ప్రశ్నిస్తున్నాను ఇప్పుడు బైబుల్ అన్నారండి ఇప్పుడు కాదండి రెండు వేల సంవత్సరాల నుంచి అంటానే ఉన్నారు మన స్వతంత్రం రాక ముందు నుంచి రాళ్ళు రప్పలు వీళ్ళ సైతాన్లు వీళ్ళని పూజిస్తే నరకానికి వెళ్తారు హిందూ దేవుళ్ళు పూజిస్తే దేవుడికి ఇద్దరు భార్యలు ముగ్గురు భార్యలు వీళ్ళకి మిమ్మల్ని ప్రశ్నించకపోతే వాళ్ళు మీరు ప్రశ్నించరు కదా అవునండి అవునండి అవును కరెక్టే కదా కదా సార్ ఇప్పుడు మన సార్ వాళ్ళ దేవుళ్ళని అంటానికి అదే అది మీరు ఎందుకు అంటారు వాళ్ళు అసలు మీ దేవులు అనకూడదు ముందు పెద్ద ముఖ్యమైన పాయింట్ అన్నారు కాబట్టి నేను అనాల్సి వచ్చిందండి సరే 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 అండి ఒకసారి మీరు కూడా జాగ్రత్తగా గమనించుకోండి సార్ ఇవన్నీ కూడా కొంచెం చూడండి Ah, huh? sí, sir, sir, sir. Sir, sir. ok. Ah, right.